ప్రబంధం అంటే మంచి పుస్తకాలు, మంచి కావ్యాలు. మంచి పుస్తకాలు ప్రింట్ చేయించాలి, రాయగలిగిన శక్తి ఉంటే రాయాలి, మంచి కావ్యాలు లోకానికి అందేలాగా చేయాలి. ప్రబంధం ఉపయోగపడే విషయాలు. అలా ప్రబంధాలు, పుస్తకాలు కాపాడుకోవాలి. ఇది సప్త సంతానం. ఇక చివరిది చెప్పారు సంతానం, పుత్ర సంతానం, పుత్రీ సంతానం, చివరిది అది. సప్త సంతానాల్లో చివరిది సంతానం. ఇవన్నీ తటాక, నిధి, గ్రామ, దేవాలయ, వన, ప్రబంధ, పుత్ర లేదా పుత్రి, ఇది వరుసగా చెప్పిన సప్త సంతానాలు. ఈ సప్త సంతానాల కోసం ఎవరైతే సేవ చేస్తున్నారో, లేదా ఎవరు ఈ సప్త సంతానాల్లో తాము కూడా భాగస్థులై ఉన్నారో అటువంటి వాళ్ళ దగ్గర లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. అటువంటి వారికి సిద్ధి, మంత్రసిద్ధి అనేది కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారు ఉంటే మంత్రసిద్ధి, మనశ్శాంతి. అలా ఈ సప్త సంతానాల్ని అందుకనే సప్త సంతాన విఖ్యాతి జరుగువాడు అని విశేషంగా అందులో కలిపి మనకి చెప్పారు. అలా ఆ సప్త సంతానాల విషయంలో బోధన చేసి ఎవరికి, ఆ యుధిష్ఠిరుడికి ఆ వ్యాస మహర్షి లక్ష్మీ అమ్మవారు శాశ్వతంగా ఉండే ఉపాయాన్ని చెప్పారు. నిన్న చాలా మాట్లాడుకున్నాం దాని గురించి. ఇక అప్పుడు యుధిష్ఠిరుడు లక్ష్మీ అమ్మవారు కదిలిపోకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? లక్ష్మీ అమ్మవారు ఎవరిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది? ఏం చేస్తే ఇంట్లో నుంచి లక్ష్మీ అమ్మవారు ఖాళీ అయిపోతుంది? లక్ష్మీ అమ్మవారికి ఒక అక్కగారు ఉన్నారు, తెలుసు కదా మీకు. అక్కగారు, లక్ష్మీ అమ్మవారికి అక్కగారు జ్యేష్ఠాదేవి అని అర్థం. ఆవిడ్ని మనం చెప్పకూడదు కానీ దరిద్ర లక్ష్మి అని పిలుస్తాం. ఆవిడ అక్కగారు. ఒకసారి వీళ్ళిద్దరికీ చాలా పెద్ద తగాదా, అక్క చెల్లెలు. ఏమని, ఇద్దరిలో ఎవరు చాలా అందగత్తే అని ఇద్దరికీ చాలా పెద్ద గొడవ అవుతుంది. నారద మహర్షి వచ్చారు. ఏమ్మా గొడవ పడుతున్నారు అంటే, మా ఇద్దరిలో ఎవరు అందగత్తే తేల్చుకోలేకపోతున్నాం, అందుకనే గొడవ పడుతున్నాం, మీరే తేల్చండి అని. నారద మహర్షి అనుకున్నాడు, ఇదెక్కడ నాకు వచ్చింది గ్రహచారం, ఏదో తేలుద్దామని వచ్చాను, చాలా కష్టం కదా, అది కూడా అక్క చెల్లెళ్ళు, ఆడవాళ్లలో తేల్చడం చాలా కష్టం. ఎవరిని అందగత్తే అంటే ఎవరికి కోపం వస్తుందో ఆయన ఆలోచించాడు. ఎలా సమాధానం చెప్పాలి, ఎలా చెప్తే ఇద్దరూ సంతోషపడతారు అని ఆలోచన చేసి అక్కగారికి చెప్పాట, అమ్మా నువ్వు వెళ్ళిపోతుంటే అందంగా ఉంటావు. చెల్లెలికి చెప్పాట, అమ్మా నువ్వు వస్తుంటే అందంగా ఉంటావు అని చెప్పాడు నారద మహర్షి. జ్యేష్ఠాదేవి దరిద్ర లక్ష్మి వెళ్ళిపోతుంటే అందంగా ఉంటుంది, లక్ష్మీ అమ్మవారు వస్తూ ఉంటే అందంగా ఉంటుంది.
అది అలక్ష్మి లక్ష్మి మనకి శ్రీ సూక్తంలో వస్తుంది కదా, అలక్ష్మీర్మే నశ్యతు, అలక్ష్మి అనేది నశించని, లక్ష్మి అనేది సిద్ధించని అని ప్రార్థన. అలా ఆ దరిద్ర లక్ష్మి లేదా జ్యేష్ఠ లక్ష్మి ఆవిడ ఎందుకు వస్తుంది, ఆవిడ స్థానాలు ఏమిటి, ఆవిడ వచ్చి ఇంట్లో చేరిపోవటానికి ఏమిటి కారణము అని ఆ యుధిష్ఠిరుడు అడిగాడు. అడిగితే అప్పుడు దానికి సమాధానం చెప్తూ వ్యాసుల వారు, ఆయనకి తెలియంది లేదు కదా, త్యజ్యతే సశ్రియా నిత్యం పరాన్నే యస్తు లంపటః. ఎవరికి ఎప్పుడు పరాన్నము తినాలి అనే ధ్యాస ఉంటుందో అటువంటి వాళ్ళని లక్ష్మీ అమ్మవారు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. విశేషం ఉంది ఇక్కడ. పరాన్నం అంటే ఎప్పుడు ఎక్కడ వాళ్ళ ఇంట్లో ఏం చేశారు ఆ ఇంటికి వెళ్ళి తిందామా, ఏ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉంది, ఏ పండుగ ఉంది అనే ఆలోచన, పరాన్న విచారం. అంటే ఏ కారణము లేకుండా ఊరికే వాళ్ళ ఇంటికి వెళ్ళి తినొచ్చేయటం, అలా చేయకూడదు. మనది మనమే చేసుకుని తినాలి. పరాన్నము మంచిది కాదు, స్వాన్నం మంచిది, నువ్వు వండుకుని తినాలి. మరి అయితే ఆశ్రమాలు దేవాలయాల్లో తింటున్నాం కదా స్వామి అంటే, ఇది పరాన్నం అని ఎవరన్నారు? ఇది ఆత్మ అన్నం, మీ అందరి అన్నం ఇది. ఇది పరాన్నం కిందకి రాదు. ఇది దేవాలయాల్లో గురువు దగ్గర ఆశ్రమాల్లో పరాన్నం కిందకి రాదు అది. ఇది పరమైతే కదా, ఇది మీరే, మీదే, మీరే అంతా ఇది కదా. భక్తుల కోసం ఇది for people, by people, to people అన్నట్టుగా for devotees, to devotees, by devotees ఆశ్రమం అంతే కదా. అందువల్ల పరాన్నము అనే చింత అక్కర్లా మీకు ఆశ్రమాల్లో దేవాలయాల్లో. అది వేరే సంగతి. వేరే చోట పక్కంటి నుంచి వాసన వస్తూనే ఏం కూరండి వెళ్ళకూడదండి, ఇచ్చినా తెచ్చుకోకూడదండి. ఏ ఆహారము మన పొట్టలో ఉండగా మనము దేహాన్ని విడిచిపెట్టేస్తామో, అరగలేదు, ఉంది, అది ఉంది, అలాగే ఉంది, ఏమో తెలియదుగా, అందరూ పోవాల్సిన వాళ్ళే ఎప్పుడు పోతారో. ఏ ఆహారము మన పొట్టలో ఉంటే ఆ ఇంటిలో, ఆ వంశంలో, ఆ కులంలో పుట్టవలసి వస్తుంది అని శాస్త్రం ఉందిగా. రుణం అరగలేదుగా, అరిగితే సరి, అరగలేదుగా అని ఒక శాస్త్రం. అందువల్ల పరాన్నం అనే దాన్ని అయినంత తగ్గించుకోవటం మంచిది.
అందువల్ల పరాన్నాన్ని పరాన్నే యస్తు లంపటః, ఏదో అప్పుడప్పుడు తప్పదు, పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు ఏమో పిలిచారు, వెళ్ళాలి కదా. అది మరీ అసలు మేము రామండి పరాన్నము అని అనకూడదు, వెళ్ళాలి, బంధువులు కావాలి కదా, వాళ్ళు మనం పిలిస్తే రావాలి కదా. అది ఆ ఇచ్చి పుచ్చుకోవటం అనేది తప్పదు, ఉండాలి లోకంలో. మరి అంత కాదు, మాటి మాటికి అది తప్పు. పరాన్నే యస్తు లంపటః. ఇక రెండవది చెప్తున్నారు, మదిరాపానమత్తోయో మృగయాసక్త చేతసః. ఇది సామాన్యంగా అందరూ వింటూనే ఉంటారు. మదిరాపానం అంటే మద్య సేవనం. మద్యపానంతో లక్ష్మీ అమ్మవారు వెళ్ళిపోతుంది. ఎందుకు దానికే తగలబెడుతూ ఉంటే ఇంకెక్కడ ఉంటుంది లక్ష్మీ అమ్మవారు? ఉన్న డబ్బంతా దానికే పోతూ ఉంటే ఏమండి, ఎవరో ఒక సిగరెట్ తాగేవాడిని ఒక లెక్క వేశారు. లెక్క వేసి, సిగరెట్ తాగుతున్నావు కదా, రోజుకి ఎంత కాలుస్తావు అని చెప్పాడు. ఎంతో కాల్చే మహానుభావుడు, ఇది వరుసగా తాగుతుడా, శృంఖల ధూమపాన దాన్ని ఏదో అంటారు కదా, ఏంటిది మానకుండా చైన్ స్మోకర్ అని అడిగారు. ఎన్ని కాలుస్తా అంటే ఏదో చెప్పాడు, 6-7 పెట్టెలో ఏదో చెప్పాడు. చెప్తే ఒకసారి లెక్క వేసుకో, ఎప్పటి నుంచి అని అంటే కాలేజీలో చేరినప్పటి నుంచి. కాలేజీలో ఎందుకు చేరతారంటే ఎప్పుడెప్పుడు అమ్మా నాన్నకి తెలియకుండా ప్రారంభించచ్చా అని దానికోసం. చాలా తప్పది. ఇప్పుడు ఈ కాలంలో అన్నం తింటేనే రోగాలు వస్తున్నాయి, సిగరెట్ తాగితే రాకుండా ఉంటాయా ఏమండి? అమ్మో ఘోరమైన రోగాలు. అంతా ప్రచారం చేస్తూ ఉంటారు, అయినా కూడా చాలామంది పట్టించుకోరు. ఆ దుర్వ్యసనాలు, చెడు అలవాట్లు ఏవే ఉన్నాయో అవన్నీ గురు పాదాలకి సమర్పణ చేసేసేయండి, కాలిపోతాయి అవన్నీ అక్కడే. అదే మనం ఇవ్వాల్సింది గురువుకి, సంతోషపడతారు. అలా ఎంత అడిగాడు, అడిగితే చాలా పెద్ద లెక్క చెప్పాడు. చెబితే, అయ్యా ఈ డబ్బు నువ్వు బ్యాంకులో వేసుకుని ఉంటే ఈ రోజుకి నువ్వు కోటీశ్వరుడివి. అలా అని ప్రతిదానికి లెక్క వేయటానికి అవ్వదు. ఏమండి, ఈరోజు అన్నం మానేస్తే 10 ఏళ్ల తర్వాత కోటీశ్వరుడు అవుతాను, అలా కాదు. అది మంచిది, అది ఆరోగ్యానికి, ప్రాణానికి. ఇటువంటి వ్యసనాలు ఇవి మంచిది కాదు.